ఈ వీడియో ఏ వ్యక్తికి కానీ ఏ వ్యాపారస్తునికి కానీ ఉద్దేశించి అయితే చేయలేదు. జస్ట్ మీకు మాకు జరిగిన, అంటే మాకు తెలిసిన వ్యక్తి, మా ఫ్రెండ్కి జరిగిన ఇన్సిడెంట్ మాత్రమే మీకు చెప్పాలని అయితే ఈ వీడియో చేస్తున్నా. మన సైడు ఎక్కువ అయిపోయిందనమాట ఊర్లలోకి వచ్చి పత్తులు కొనడము. ఇది చాలా మంది పట్టిస్తున్నాం, మేము కూడా చాలా వరకు వీళ్ళకే పట్టించినాము. మార్కెట్లో కొద్దిగా తక్కువ ధరకు పోతుందని. ఫస్ట్ వీళ్ళు వచ్చేసి మనకి దగ్గర చాలా తక్కువ ధరకు అయితే కొనుక్కుంటారు. అది పక్కన పెట్టేసినట్టయితే వీళ్ళ దగ్గర కాటా ఉంటుంది అనమాట. ఆ కాటాలో కొద్దిగా మనం మధ్యలో కొద్దిగా మైనస్ అయితే అవుతుంటుంది. వాళ్ళ కాటా కాకుండా మన దగ్గర ఉన్న ఓన్ కాటా కానీ మనకి తెలిసిన వ్యక్తుల దగ్గర ఉన్న కాటా కానీ అయితే తీసుకోండి. ఒకవేళ అమ్మేటప్పుడు అనమాట మన కాటాలో తూకం వేసుకున్నట్లయితే మన క్లారిటీ అయితే ఉంటుంది. మా ఫ్రెండ్ వాళ్ళకి జరిగిన ఇన్సిడెంట్ వచ్చేసి వాళ్ళు ఇక్కడ పడుతున్నారు కదా జల్లలతోటి అనమాట. ఇదే విధంగా వాళ్ళు కూడా వచ్చినారంట. ఫస్ట్లో వచ్చేసి కొద్దిగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే బాగా వెయిట్ ఉన్న జల్ల పెట్టేసి ఫస్ట్ ముందుగానే మైనస్ చేసేస్తున్నారు అనమాట. తర్వాత పల్చని జల్లలతో పత్తులు తీస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల మనకైతే ఒక 2-3 కేజీలు ఎక్స్ట్రా లాస్ అవుతున్నాం మనం రైతులం అందరం. మా ఫ్రెండ్ వాళ్ళు గుర్తించడం వల్ల కొద్దిగా వాళ్ళ మధ్యన అయితే గొడవ అయితే జరిగింది. మా ఫ్రెండ్ చెప్పినాడు అనమాట ఈ విధంగా ఉందని. నేను ఒక వీడియో చేసి పెడదాం, రైతులకందరూ ఉపయోగపడుతుందని అయితే చెప్తున్నా. ఎవరైనా కనుక ఈ విధంగా ఇట్లా జల్లల ప్రకారం పట్టించేటట్టయితే వీళ్ళకైతే జల్లల ప్రకారం కాకుండా మీ దగ్గర సంచులు ఉంటే సంచుల పట్టించే ప్రయత్నం అయితే చేయండి, లేకపోతే మూటలు కట్టి అయితే వేయండి. ఈ విధంగా జల్లల వల్ల అయితే ఏం జరిగేది చెప్పలేము అనమాట. ఒకవేళ జరిగిండొచ్చు, జరిగినపోవచ్చు, మనం అందరినైతే చెప్పలేము. కొంతమంది వ్యాపారస్తులు మాత్రమైతే ఈ విధంగా అయితే చేస్తున్నారు. సో రైతులందరూ జాగ్రత్త పడండి. సీసీఐలు కూడా మనకు పెద్ద ధరలు అయితే పోవట్లేదు మార్కెట్లో ఎక్కడ చూసినా. ముందుగానే మనం పత్తి ధరల ముందే లాస్గా ఉన్నాం. అదేవిధంగా ఇట్లా చిన్న చిన్న వ్యాపారస్తులకు పట్టించడం వల్ల వీళ్ళు మనల్ని ఇంకో పెట్టిన ప్రతిసారి ఒక 2-3 కేజీలు తక్కువ వచ్చిందనుకోండి, మనం చాలా అయితే పూరా లాస్ అయిపోవచ్చు. తక్కువ ధరకు పట్టించకండి. ఒకవేళ చూడండి, వెయిట్ చేద్దాం, ఒకవేళ ధర ఇంక్రీజ్ అవుతుందేమో. అదేవిధంగా వాళ్ళ దగ్గర కాటలకు పట్టించకండి, వాళ్ళ దగ్గర జల్లలు ఉంటే జల్ల కూడా పట్టించండి. వీటన్నిటి అవాయిడ్ చేయండి. మనం సంచులు కానీ మూటలు కానీ లేదంటే మన ఓన్ కాటా ఉంటే వీటిని అయితే ట్రై చేయండి. ఇది మొత్తానికి వీడియోలో చెప్పాలనుకున్నాను నేను. దీన్ని అయితే ఎవరిని ఉద్దేశించి కాదనమాట.